Hi friends, అందరికీ నమస్కారం. బంగ్లాదేశ్లో ఎలక్షన్స్ జరిగాయి. ఈ జరిగినటువంటి ఎన్నికల్లో బంగ్లాదేశ్ నేషనల్ పార్టీ విజయం సాధించింది. జమాయత్ ఇస్లామీ పార్టీ దారుణంగా ఓడిపోయింది. డెబ్బై సీట్లు సమయంలో వచ్చే మూడు వందల యాభై సీట్లు ఉంటే రెండు వందల పన్నెండు సుమారు BNP పార్టీ గెలుచుకుంది. ఈ BNP పార్టీ గెలిచిన తర్వాత దేశంలో అభివృద్ధి కార్యక్రమాలు, అలాగే జరుగుతున్నటువంటి అల్లర్లు గొడవలను కంట్రోల్ చేసేటువంటి దిశగా అడుగులు వేస్తామని మొదటి నుంచి వాళ్ళు చెప్తూనే ఉన్నారు. Tarique Rahman గెలుస్తాడని మొదటి నుంచి ఉన్నటువంటి అభిప్రాయమే నిజమైంది. అయితే ఈ Tarique Rahman గెలిచిన తర్వాత ఆ దేశంలో భారతదేశానికి ఉన్నటువంటి సత్సంబంధాలు కొనసాగిస్తారా, లేదా మహమ్మద్ యూనస్ తాత్కాలిక ప్రధానమంత్రిగా కొనసాగినప్పుడు ఏదైతే జరిగిందో అదే చేస్తారా అనేది ప్రశ్న. అయితే జమాతే ఇస్లాం ఒకవేళ గెలిచుంటే గతంలో జరిగిన దారుణాల కంటే ఎక్కువ జరిగేవి. ఎందుకంటే జమాతే ఇస్లాం అనేది పాకిస్తాన్కి సంబంధించినటువంటి పార్టీ. బంగ్లాదేశ్ సపరేట్ దేశంగా ఏర్పడేటప్పుడు బంగ్లాదేశీయుల్ని ఊచకోత కోసినటువంటి వ్యక్తులు జమాతే ఇస్లాం పార్టీలో ఉంటారు. మరి అందుకని అది దృష్టిలో పెట్టుకొని బంగ్లాదేశ్లో ఉన్నటువంటి ప్రజలు జమాతే పార్టీని ఓడించారో ఏమో తెలియదు కానీ బిఎన్పి పార్టీకి పట్టం కట్టారు. ఇది ఒక రకంగా మంచి శుభపరిణామమే అయినా ఇప్పుడు Tarique Rahman ముందున్నటువంటి అంశాలలో వేటిని సెలెక్ట్ చేసుకుంటారు అనేది పెద్ద పరీక్ష. భారతదేశంతో స్నేహ సంబంధాలు ఖచ్చితంగా కొనసాగించాలి. ఎందుకు అంటే మనం వాటర్ ఇస్తున్నాం, పవర్ ఇస్తున్నాం, ట్రేడ్ ఉంది, మనం ప్రత్యేకించి బడ్జెట్ కేటాయిస్తాం. బంగ్లాదేశ్ మన దాయాది దేశం కాబట్టి ఆ బంగ్లాదేశ్కి మనం కొంతవరకు సహాయం చేస్తూ ఉంటాం. కొంతమంది ఈ విషయంలో అబ్జెక్షన్ చేస్తున్నారు, ఎందుకు మనం సహాయం చేయాలి, మనకేం అవసరం ఉంది బంగ్లాదేశ్ కానీ కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. బంగ్లాదేశ్ మన దాయాది దేశం, మనం ఆ దేశంతో స్నేహంగా ఉండాలి. వాళ్ళు కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకోవాలి, మనకేదైనా సమస్యలు ఉంటే వాళ్ళు ఉంటారు. ఎందుకు ఆదుకోవాలనే పాయింట్ మీద మాట్లాడాలి అంటే మనం ఆ దేశంతో స్నేహం చేయలేదనుకోండి, ఆ దేశం శత్రు దేశాలతో స్నేహం చేస్తుంది, శత్రు దేశాలు ఆ దేశంతో స్నేహం చేస్తాయి. భారతదేశం మీద ఎక్కుపెట్టే తుపాకీ బంగ్లాదేశ్ భుజం మీద పెడతారు శత్రు దేశాల వాళ్ళు. వీటన్నిటిని గమనించినటువంటి భారత ప్రభుత్వం ఎప్పటి నుంచో బంగ్లాదేశ్తో స్నేహంగా ఉంటుంది. ఇప్పుడు బీజేపీ పార్టీ వచ్చిన తర్వాత కాదండి, అంతకు ముందు నుంచే. అయితే Sheikh Hasina ప్రస్తుతం భారతదేశంలో శరణార్థిగా ఆశ్రయం పొందుతున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో బంగ్లాదేశ్లో జరిగినటువంటి అల్లర్లు, జంజీ యూత్ వాళ్ళంతా కూడా అల్లర్లు చేసి కాలేజ్ స్టూడెంట్స్ని రెచ్చగొట్టి మహమ్మద్ యూనస్ Sheikh Hasina ప్రభుత్వాన్ని పడగొట్టి ఆమెను చంపేటువంటి కుట్రలు జరిగితే మన ఇంటెలిజెన్స్ వర్గాలు సమాచారం ఇస్తే ఆవిడ సేఫ్గా భారత్ వచ్చి ఉన్నారు. ఆవిడతో పాటు కొంతమంది నేతలు కూడా ఉన్నారు. అయితే ఇప్పుడు భారతదేశంలో ఉన్నటువంటి షేక్ హసీనాని బంగ్లాదేశ్కి అప్పగిస్తారా లేదా అనేది పెద్ద ప్రశ్న. భారత్కి అగ్ని పరీక్ష ఇది. ఎందుకంటే ఆర్టికల్ సెవెంటీ త్రీ ప్రకారం విదేశాంగ వ్యవహారాలు అన్నింటి మీద కూడా కేంద్ర ప్రభుత్వానికి హక్కు ఉంటుంది. ఏదైనా దేశంలో ఆ దేశ ప్రధాని లేదా ప్రముఖ రాజకీయ నాయకులు ఆపదలో ఉన్నప్పుడు కక్షపూరితమైనటువంటి రాజకీయాల వలన ఇబ్బంది పడుతూ వారి ప్రాణానికి హాని ఉన్నప్పుడు భారతదేశం రక్షణ కల్పించవచ్చు. అంతేగాని ఖచ్చితంగా కల్పించాలి అనేటువంటి రూల్ లేదు. అది ఆర్టికల్ సెవెంటీ త్రీని ఉపయోగించి కేంద్ర ప్రభుత్వం తీసుకోవాల్సినటువంటి నిర్ణయం. అందుకని షేక్ హసీనాకి మనం ఆశ్రయం ఇచ్చాం. మన దేశంలో ఉన్నటువంటి ఆమెని ఇప్పుడు తిరిగి పంపించాలా లేదా అంటే ఖచ్చితంగా బంగ్లాదేశ్ వాళ్ళు అభ్యర్థిస్తే, వాళ్ళ అభ్యర్థనలో న్యాయం ఉంటే, అంటే బంగ్లాదేశ్కి షేక్ హసీనాను పంపించండి, మేము ఇక్కడ ఆవిడికి ఏ ప్రాణహాని చెయ్యం, సక్రమంగా ఆమె ఏదైనా తప్పు చేస్తే కోర్టులు లా ప్రకారం శిక్షిస్తాం, అంతే తప్ప ఇల్లీగల్గా ఆవిడ మీద ఎటువంటి దాడి జరగదు అనే అటువంటి అభ్యర్థనలు రెండు దేశాల మధ్య ఉంటే అండర్స్టాండింగ్స్ పంపించవచ్చు. నైన్టీన్ సిక్స్టీ టూ ఎక్స్ట్రడిషన్ ఒప్పందం బంగ్లాదేశ్కి భారత్కి ఉంది కాబట్టి ఇరువురు విదేశాంగ వ్యవహారాల మంత్రులు చర్చలు జరిపిన తర్వాత బంగ్లాదేశ్కి షేక్ హసీనాని పంపించడం న్యాయమే అయితే వాళ్ళు పంపించమనేటువంటి అభ్యర్థనలో కూడా న్యాయం ఉంటే ఖచ్చితంగా పంపిస్తారు. ఇప్పుడు ఇది ఒక రకంగా అగ్ని పరీక్షే. మరి వెళ్ళిన తర్వాత ఏం జరుగుతుంది? ఒకప్పుడు Sheikh Hasina అవామీ లీగ్ పార్టీ మీద ఇప్పుడు ప్రధాని అయినటువంటి Tarique Rahman, అలాగే జమాతే ఇస్లాం ఓడిపోయింది కదా పార్టీ, జమాతే పార్టీ, ఈ రెండు పార్టీలు కలిసి అవామీ లీగ్ మీద పోటీ చేశాయి. మరి ఇప్పుడు ఇవి రెండు పార్టీలు అపోజిషన్ అయ్యాయి అక్కడ. మరి ఇప్పుడు అవామీ లీగ్ పార్టీ తారిక్ రెహమాన్కి ఆపోజిటే. మరి ఈమె వెళితే అక్కడికి ఈమె ప్రాణానికి భద్రత ఉంటుందా లేదా అనేది పెద్ద ప్రశ్న. అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు ఈమెను ఏమైనా చేస్తారా లేదా భద్రంగా ఉంచుతారా? ఇదొకటైతే ఇప్పుడు Tarique Rahman ముందున్నటువంటి అంశాలు రెండు అనుకున్నాం కదా, పాకిస్తాన్ అలాగే కొన్ని ఉగ్రవాద దేశాలు ఉన్నాయి, వాటితో స్నేహాలు చేస్తూ ఫండ్స్ని కలెక్ట్ చేసి దేశాన్ని అభివృద్ధి చేస్తారా, లేదా భారత్తో Sheikh Hasina మెలిగినట్టు స్నేహంగా మెలిగి అభివృద్ధి పదంలో ముందుకు పోయేలాగా భారత్తో ట్రేడ్ చేయటం, మనం ఇస్తున్నటువంటి వాటర్ పవర్ను ఉపయోగించుకొని ఆ దేశంలో ఆర్థిక వ్యవస్థను బలపరచుకోవడం, అలాగే ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద దేశాలతో స్నేహం చేయటం. ఎందుకంటే జాతీయవాద పార్టీ బిఎన్పి, జమాతే పార్టీలా కాదు, అవామీ లీగు కంటే కొంచెం బెటర్ అయినటువంటి పార్టీ, జాతీయవాద భావాలు కలిగినటువంటి ఈ పార్టీ మరి పాకిస్తాన్ వ్యవహరించినట్టు అరాచక ధోరణితో వ్యవహరిస్తుందా, లేదంటే ప్రపంచ దేశాలన్నీ అప్డేట్ అవుతూ ఉన్నాయి, ఉగ్రవాదాన్ని వదిలిపెట్టి హింసని వదిలేసి అభివృద్ధి పదంలో దూసుకుపోతా ఉన్నాయి, మనం కూడా అలానే నడుచుకుందాం అనే ఆలోచనలోకి వస్తారా? ఎందుకంటే Tarique Rahman ఎడ్యుకేటెడ్ పర్సన్, ప్రపంచ దేశాలు అన్ని తిరిగి వచ్చారు, మొన్నటి వరకు లండన్లోని సమ్ ఎక్కడో తలదాచుకున్నారు. మరి ఇలాంటి ఒక అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, అవేర్నెస్ ఉన్నటువంటి వ్యక్తి, ఆ దేశాన్ని అభివృద్ధి చేస్తాడని ప్రజలు నమ్మినటువంటి వ్యక్తి, మరి ఆ విధంగా భారత్తో స్నేహం చేస్తూ పాకిస్తాన్ని వ్యతిరేకిస్తే ఒక రకంగా గెలిచినందుకు న్యాయం జరుగుతుంది, గెలిపించినందుకు ప్రజలు సంతోషపడతారు. షేక్ హసీనాని బంగ్లాదేశ్ తీసుకువెళ్ళి వాళ్ళ చట్టాల ప్రకారం, వాళ్ళ కోర్టుల్లో సెక్షన్స్ ప్రకారం ఆవిడ చేసిన తప్పులు ఏమైనా ఉంటే శిక్ష విధిస్తే బాగుంటుంది. అలా కాకుండా పాకిస్తాన్ మాజీ ప్రధాన్ని జైల్లో బంధించినట్టు ఆర్మీ చీఫ్ ఉన్నారు కదా, పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్, అతను జైల్లో బంధించాడు కదా మాజీ ప్రధాన్ని, పాకిస్తాన్ మాజీ ప్రధాని క్రికెటర్ని. అట్లా ఈవిడ్ని కూడా ఏదైనా చట్టాన్ని దాటి ఇబ్బంది పెడితే పరిస్థితి ఏమవుతుంది? ఇప్పుడు మన విదేశాంగ మంత్రి ఆల్రెడీ వీళ్ళ అమ్మగారు చనిపోయినప్పుడు, మదర్ చనిపోయినప్పుడు బంగ్లాదేశ్ వెళ్ళి అంత్యక్రియల్లో పాల్గొన్నారు. ఆ తర్వాత తారిక్ రెహమాన్తో కొన్ని విషయాల మీద చర్చలు కూడా జరిపారు. అందుకని Tarique Rahman భారత్ అండతో గెలిచారు అని కూడా చెప్తా ఉన్నారు. ఒకవేళ అదే నిజమైతే భారత్ అండతో బంగ్లాదేశ్ ఇంకాస్త బలపడుతుంది, ఆర్థికంగా స్థిరపడుతుంది, ఆ దేశంలో ఉన్నటువంటి రాజకీయ సంక్షోభాన్ని కొంతవరకు కంట్రోల్ చేసుకోగలుగుతారు, దేశాన్ని ప్రగతి బాటలో నడిపించుకోగలుగుతారు. లేదు పాకిస్తాన్తో స్నేహం చేస్తాం అనుకుంటే మళ్ళీ యథామామూలు అయిపోతుంది. కాకపోతే హిందువులు కూడా తారిక్ రెహమాన్ని నమ్మారు కాబట్టి అక్కడ టూ పర్సెంట్ సమ్ ఎంతో హిందువులు ఉన్నారంటే అది చాలా తక్కువ. వాళ్ళు కూడా అతన్ని నమ్మారు కాబట్టి అతన్ని నిలబెట్టుకోగలిగితే భవిష్యత్తులో మంచి దేశంగా అభివృద్ధి చెందుతుంది. లేదంటే మరో పాకిస్తాన్గా మారడం మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. మరి మీ అభిప్రాయం ఏంటి? మీరేమనుకుంటున్నారు? షేక్ హసీనాని బంగ్లాదేశ్కి అప్పగిస్తారా లేదా అనే అంశంపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.